విద్యుత్ రంగంలో జరుగుతున్నటువంటి అవినీతి భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇదొక ఉధృతమైనటువంటి పద్ధతిలో జరుగుతూ ఉంది. ప్రతి ఈఆర్సీ ఎదుట ఈ విషయాలు మేము మాట్లాడుతూనే ఉన్నాం. గత 25 ఏళ్లుగా నేను ప్రతి ఈఆర్సీ దగ్గర వీటిని అంకెలు, సంఖ్యలు, లెక్కలు వీటన్నిటితో సహా ఏ కంపెనీకి ఏ పద్ధతిలో ఫేవర్ చేశారు, ఈ విషయాలన్నీ చాలా వివరంగా మేము మాట్లాడుతూనే ఉన్నాం. దురదృష్టం ఏంటంటే ఆ ఈఆర్సీ దగ్గరికి చాలా పరిమితమైనటువంటి సంఖ్యలో మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపించే, వాళ్ళ జీవితంలో అన్ని పార్శ్వాల మీద ప్రభావం చూపించే ఈ నిర్ణయాలకి అసలు ఏ సంబంధం ఉండదు. రాజకీయ పార్టీలు అసలు పాల్గొనవు. చాలా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఈ పాలక పార్టీలు అయితే అసలు పాల్గొనవు ఈ చర్చలో. ఎవరు వస్తారని అంటే ఏదో ఒక రూపంలో ఈ పీపీఎల్ని ఆమోదం చేసుకోవడం కోసం లేదా ఈ అవినీతిని లీగలైజ్ చేసుకోవడం కోసం ఆ కంపెనీల తరఫున లాయర్లు లేదా ఆ కంపెనీల ప్రతినిధులు ఇట్లాంటి వాళ్ళు వస్తారు తప్ప సాధారణ ప్రజలు కానీ, సాధారణ ప్రజలను రిప్రజెంట్ చేసే రాజకీయ పార్టీలు కానీ ఇతరులు కానీ ఎక్కడ కనబడుతున్నటువంటి పరిస్థితి కూడా లేదు. చాలా కొద్ది మంది వస్తూ ఉంటారు. ఈ సందర్భాల్లో వాళ్ళు మాట్లాడే భాష సాధారణ ప్రజలకు ఏమీ అర్థం కాదు. ఇదే విషయాన్ని చక్రవర్తి గారు చాలా సుబోధకంగా ఆయన వివరించినాడు కాబట్టి అర్థం చేసుకోవడానికి తోడ్పడింది. సాధారణ ప్రజలకి ఈ అవినీతి ఏమైనా అర్థమయ్యే పరిస్థితి ఉందా? మామూలుగా అయితే అంత చాలా సిస్టమేటిక్ గా జరుగుతున్నట్టుగా దీంట్లో వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం. నేను అనుకోవడం ఏదో సంతోషరావుతో మొదలైంది, సంతోషరావు హయాంలోనే జరుగుతున్నటువంటి అక్రమాలుగా నేనేం భావించడం లేదు. ఇదే క్రోనీ క్యాపిటలిజం, మనకు నచ్చినటువంటి వాడిని పెద్దోడిని చేయడం కోసం చేసేటువంటి ప్రక్రియ ఇది. వీళ్ళకి ఇక్కడ మనకు ఆశ్చర్యకరమైంది ఏమంటే వైసీపీ వాళ్ళకి టీడీపీ వాళ్ళకి ఒకడే ఎట్లా నచ్చినాడు అనేది ప్రశ్న. షిరిడీ సాయి కంపెనీ అవినీతి ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాము, అవన్నీ సరే, వైసీపీ వాళ్ళకి ఇతనే నచ్చాడు, టీడీపీ వాళ్ళకి ఇతనే ఎట్లా నచ్చాడు, వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి ఎట్లా నచ్చింది? దీని వెనకాల వీళ్ళిద్దరు కాదు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. adani కి సబ్ కాంట్రాక్టర్ ఈ షిరిడి సాయి. అసలు ఇది అక్కడుంది, ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళిద్దరు బానిసలు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షమైన పాలకపక్షమైన షిరిడి సాయి లాంటి వాళ్ళు చలామణి అవుతున్నారు అనే విషయాన్ని ఇక్కడ గమనంలో పెట్టుకోవాలనేది నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. రెండవది, నేను ఈ అవినీతి వీటికి సంబంధించిన ఆస్పెక్ట్సే కాదు, దానికి ఇక్కడ కొన్ని ఆస్పెక్ట్స్ మనం గమనించాలి. అసలు అవినీతి ఎంత ప్రమాదకరంగా దీంట్లో ఉందని. ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన స్కాము చక్రవర్తి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. విద్యుత్ టవర్ల స్కామ్ ఇంకోటి ఉంది ఇదే రకంగా. ఇది ఎస్పీడీసీఎల్ పరిధిలో కాదు, మొత్తమే రాష్ట్రం అంతా కూడా అన్ని డిస్కమ్ల పరిధిలో ఇదే రకమైనటువంటిది ఉంది. దీంట్లో టెండర్లలో ఉన్నటువంటి నాణ్యత ప్రమాణాలు ఏమీ పాటించరు. మెటీరియల్స్ లో నాణ్యత ఉండదు. ఫేక్ డాక్యుమెంట్లు, ఫేక్ బిల్లులు, టెండర్లో అవకతవకలు, విచ్చలవిడిగా తినేయడం. ఒక విచారణ ఏమనండి దీని మీద సమగ్రమైనటువంటి విచారణ. విద్యుత్ టవర్ల స్కామ్ కూడా ఇట్లాంటి స్కామే. మీరు కవర్డ్ కండక్టర్ స్కామ్ అని ఒకటి ఉంది. 2017, 2019లో కృష్ణా పుష్కరాలు జరుగుతూ ఉంటే ఇన్సులేటెడ్ వైర్లు తయారు చేసి 150 కిలోమీటర్ల పరిధిలో కవర్డ్ కండక్టర్ స్కామ్ అని అంటే, కండక్టర్ అంటే వైర్ కి పైన కవర్ లాగా, అంటే షాక్ కొట్టకుండా సీల్డ్, ఇది ఒక పెద్ద స్కామ్. భారతదేశంలో ఎక్కడా ఈ వైర్లకి స్కామ్ ఇది దొరకనట్టుగా స్వీడన్ నుంచి దిగుమతి చేసుకున్నారు ఈ పెద్ద మనుషులు. ఇది కూడా పెద్ద స్కామే, 1350 కోట్ల రూపాయల స్కామ్ ఇది. వీటన్నిటి మీద ఇంటర్నల్ గా విచారణ జరిగి ఉన్నాయి. ఈ స్మార్ట్ మీటర్ల కుంభకోణం, 2000 రూపాయలు కూడా విలువ చేయనటువంటి ఒక్కొక్క మీటర్ని 10,000 రూపాయల చొప్పున కోటి మీటర్లు కొనుగోలు చేశారు. 29,000 కోట్ల రూపాయల స్కామ్ ఇది. దీన్ని ఎవడు చేసేదంటే సబ్ కాంట్రాక్టర్ వచ్చి షిరిడి సాయి, మెయిన్ కాంట్రాక్టర్ వచ్చి adani. ఈ adani దేశం మొత్తానికి సప్లై చేస్తాడు స్మార్ట్ మీటర్లని. మన రాష్ట్రంలో షిరిడి సాయి కూడా సప్లై చేస్తాడు. అందుకని అందరికీ ఇష్టడు ఆయన, వైసీపీకైనా ఇష్టడే, టీడీపీకైనా ఇష్టడే, ఇంకా రేపొద్దున ఇంకెవరన్నా కూడా వస్తే పైన ఉన్నటువంటి వాడి పెత్తనంలో సాగేటువంటి ఎవడికైనా ఇష్టపూర్వకంగానే మారుతున్నటువంటిది దీన్ని మనం గమనించవచ్చు. పర్చేజ్ స్కామ్, ఇదే ఈ ట్రాన్స్ఫార్మర్ది చెప్పారు కదా, ఇదే రకం 75,000 రూపాయలు విలువ చేసే ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ని మన పక్కన ఉన్నటువంటి తమిళనాడులో ఎంత కొంటున్నారు. ఇంకొక విషయం ఏం తెలుసా, తమిళనాడు వాడైనా, ఛత్తీస్గఢ్ వాడైనా, కర్ణాటక వాడైనా వీళ్ళందరూ కొనుగోలు చేసేది ఒక కేంద్రంలో కొంటారు. ఆంధ్ర రాష్ట్రం వాడికి మాత్రం 1,25,000 రూపాయలకి ఇస్తాడు, ఇంకొక రాష్ట్రానికి 64,000కి ఇస్తాడు, ఇంకో రాష్ట్రానికి 75. ఎంత కిక్ బ్యాక్స్ ఇక్కడ జరిగిపోతా ఉంది అంటే ప్రజల సొమ్ము అంటే లెక్కలేదు, బాధ్యత లేదు, ఇష్టానుసారంగా ఏదైనా చేయొచ్చు అన్నటువంటి ఒక అహంభావము, పొగరుమోత్తనము ఒక తారాస్థాయికి వెళ్ళిపోతే ఎట్లుంటుంది అనేది ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ నిర్ణయాల అమలు అనేది ఒక తారాస్థాయికి చేరిపోయిందని మనం ఇక్కడ గమనించవచ్చు. అదే మాదిరి విండు సోలార్ ఒప్పందం, ఇది ఒక పెద్ద మోసం, మీకు అందరికి గుర్తుండే ఉంటుంది. ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద స్క్రీన్ పెట్టి 1,50,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది విద్యుత్ రంగంలో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సెకి విద్యుత్ ఒప్పందం చేసుకున్నారు. ఈ విద్యుత్ ఒప్పందం అమెరికాలో కేసులు నడుస్తూ ఉంటాయి. ఈ రాష్ట్ర అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు స్వయంగా 1,50,000 కోట్ల రూపాయల నష్టం జరిగిందని చెప్పి ఆయనే స్వయంగా ప్రకటన చేస్తాడు. కానీ ఆ ఒప్పందం ఈ రోజు కూడా రద్దు కాదు. 2 రూపాయల 46 పైసలకి ఒప్పందం చేసుకుంటే 1,50,000 కోట్ల రూపాయల నష్టం వచ్చింది అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కొద్ది నెలల తర్వాత యాక్సిస్ ఎనర్జీ కంపెనీతో 4 రూపాయల 60 పైసలకి ఎట్లా ఒప్పందం చేసుకుంటాడు? ప్రజలకు అర్థమైతే కదా పాపం, ఈ విషయాలన్నీ ఎవరికి తెలియదు. నేపాల్లో బట్టలు ఊడదీసి జనం తన్నారని అంటే కోపం రాక ప్రజలకి అర్థమైన రోజున అది జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రమైనా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అదే పరిస్థితి. ఈరోజు మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తా ఉంటే ఇంతటి అవినీతి. 2 రూపాయల 25 పైసలకి ఒప్పందం చేసుకుంటే 1,50,000 కోట్ల రూపాయలు నష్టం వస్తుందని చెప్పి ఇదే ముఖ్యమంత్రి విండ్ పవర్, సోలార్ పవర్ గురించి అసెంబ్లీలో మాట్లాడతాడు. అదే ముఖ్యమంత్రి, అదే ప్రభుత్వం 4 రూపాయల 60 పైసలకి యాక్సిస్ ఎనర్జీ కంపెనీతో ఎట్లా ఒప్పందం చేసుకుంటుంది? ఇదేమన్నా చర్చ జరిగింది అసలు? ఈ చర్చ అసలు పూర్తిగా లేదు. రాష్ట్ర అసెంబ్లీలో మాట్లాడే నాదుడు లేదు, బయట ఈ విషయాలు తెలిసే పరిస్థితి కూడా లేదు. ఇదొక దారుణమైనటువంటి పద్ధతి. ఆన్లైన్ మోసాలు, ఈ స్మార్ట్ మీటర్లు, ఏపీకే యాప్ల ద్వారా దోపిడీ అనేది ఇంకొక సమస్య. ఇప్పుడు మనకందరికీ స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంటే చాలా చోట్ల ఎదుర్కొంటున్నారు. ఎదుర్కొన్న తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు, కొత్త పద్ధతి ఒకటి తీసుకొచ్చారు ఎస్పీడీసీఎల్ పరిధిలోనే. ఏమనంటే ఇళ్ళకి పెట్టేదిలే, నేరుగా తీసుకొని పోయేసి ట్రాన్స్ఫార్మర్కి పెట్టేస్తారు ఈ స్మార్ట్ మీటర్లు. పెట్టేసి ఒక అపార్ట్మెంట్ ఉందనుకోండి, లేదా 10 చోట్ల 10 సర్వీసులు ఉన్నాయనుకోండి, ఇవన్నిటి రీడింగ్ అంతా కూడా ఆ స్మార్ట్ మీటర్లో నమోదవుతుంది. దాని ఆధారంగా వీడు పంపిణీ చేస్తాడు మిగిలిన అందరికి కూడా. ఇది ఒక రకమైనటువంటి కొత్త స్కామ్. పిఎఫ్ స్కామ్ ఒకటి జరిగింది 2018లో. 85,91,000 రూపాయలు ఉద్యోగుల పిఎఫ్ నిధుల నుంచి అదృశ్యమైపోయినాయి. ఎట్లా అదృశ్యమైందో ఈ రోజుకి అర్థం కాదు. అదే మాదిరి ఈ పీపీఎల్ది నేను చెప్పాను కదా, సెక్యూ విద్యుత్ ఒప్పందం 2.49 పైసలు, యాక్సిస్ ఎనర్జీ 4.60 పైసలు. 25 సంవత్సరాల ఒప్పందం ఇది. ఎవడు నాయన సొత్తు ఎవడు తిన్నట్టు లెక్క. వీళ్ళేమో ఒప్పందాలు చేసుకుని వెళ్ళిపోతారు, 1,50,000 కోట్లు నష్టం అని వీళ్ళే చెప్తారు. ఈ రోజు 25 సంవత్సరాల పాటు ఒక దీర్ఘకాలిక ఒప్పందం పీపీఏ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకుని 4 యూనిట్స్ 400 మెగావాట్లు దీంతో చేస్తామని చెప్పి వీళ్ళు 2018 నుంచి చేసినటువంటి ప్రయోగం ఈ రోజు దాకా ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. 15,000 కోట్ల రూపాయల నష్టం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి ఈ ఒప్పందం కారణంగా. మార్కెట్లో ఏమో 2.5 రూపాయికి దొరుకుతుంటే వీళ్ళు 4.60 పైసలకి చేస్తున్నారు. ఇది ఇవి ఎవడన్నా అబ్జెక్షన్ చేస్తే, మేము అబ్జెక్షన్ చేసాం దీని మీద. యాక్సిస్ ఎనర్జీతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని దీని మీద మాట్లాడితే ఈ ఎస్పీడీసీఎల్ ఈ సంతోషరావు గారు ఉన్నప్పుడే మాకు ఆన్సర్ లోనే ఇచ్చారు, వీళ్ళంతా రాజకీయ దురుద్దేశాలతో ఈ రకమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, వీళ్ళ మీద లీగల్ చర్యలు మేము తీసుకుంటామని చెప్పి ఆన్సర్ మాకు పంపించాడు. మేము ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ కి వాళ్ళు చెబుతూ మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి. మేము ఈఆర్సీ ఎదురుగా high court judge ERC chairman గా ఉంటాడు, రిటైర్డ్ జడ్జి. ఇది ఏమి బహిరంగ విచారణ, నేరుగా మీ సమక్షంలో పెట్టారంటే అక్కడ బహిరంగంగా వాళ్ళు క్షమాపణలు చెప్పడం అనేది జరిగింది. ఇది ఈ రకమైనటువంటి ధోరణిలో ఉంది. ఇంకొకటి ఆశ్చర్యకరమైనది ఏమంటే, హిందూజా కంపెనీ ఒక్క యూనిట్ కూడా విద్యుత్తును ఉత్పత్తి చేయకుండా 1234 కోట్ల రూపాయలు డ్రా చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. హిందూజా కంపెనీ ఒక్క యూనిట్ కూడా విద్యుత్ ఉత్పత్తి చేయకుండా, ఎందుకనంటే అగ్రిమెంట్ కారణంగా ఈ రకమైనటువంటిది ఇది ఉందని చెప్పేసి. ఇట్లా అడిషనల్ లోడ్ ఒకటి కట్టించుకుంటారు. ఇది ఒక కుంభకోణం. ఇది ఏమంటే అడిషనల్ లోడ్ మనం అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మన ఇంట్లో కొత్త వస్తువులు ఏదైనా ఏసీ తెచ్చి పెట్టుకున్నానో లేదంటే ఇంకేదన్నా పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది పెరుగుతుంది, యూనిట్లు పెరుగుతాయి. అప్పుడు వెంటనే వచ్చేస్తాడు ఏఈనో లేదా ఆ పరిధిలో ఉండేవాళ్ళు, మీరు అడిషనల్ లోడ్ కట్టాలని చెప్పేసి. మనకు తెలియదు, కట్టేస్తాం. అది ఎందుకు కట్టాలని అంటే అడిషనల్ లోడ్ కట్టిన ప్రతి 5 కనెక్షన్లకి ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టాలి. ఎక్కడ పెట్టరు ఇవి, డిటిఆర్ అంటారు దాన్ని, ట్రాన్స్ఫార్మర్ పెట్టాలి. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? 1,00,000 కనెక్షన్ల పైన ఉన్నాయి ఇట్లా అక్రమంగా. అంటే వీటికంతా అడిషనల్ లోడ్ నువ్వు డబ్బులు కట్టించుకుంటావు, ట్రాన్స్ఫార్మర్లు మాత్రం పెట్టవు. ఏమవుతున్నాయి ఈ డబ్బులంతా కూడా? ఇట్లాంటి వాటి మీద ఒక సమగ్రమైన విచారణ జరిపితే వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు. ఇది మామూలు మాఫియా కాదు. విద్యుత్ లిక్కర్ మాఫియా గురించి ఓ పెద్ద చర్చ జరుగుతూ ఉంది. దాంట్లో ఇది అర్ధ రూపాయి పావుల చర్చ ఈ లిక్కర్ మాఫియా అనేది. విద్యుత్ మాఫియా అనేది మామూలు మాఫియా కాదు. ఇక్కడ మీరు గమనించాల్సింది కూడా ఏమంటే, 98లో ఈ సంస్కరణల ప్రభావం ప్రారంభమైన రోజున ఎంపీలు జల విద్యుత్ కేంద్రాలు నడుపుకునేవాళ్ళు, చిన్న చిన్న యూనిట్లు నడుపుకునేవాళ్ళు, మంత్రులు నడుపుకునేవాళ్ళు, దేశంలో రాజకీయ పార్టీల నాయకులు నడుపుకునేవాళ్ళు. ఆ తర్వాత కొద్ది రోజులకి ల్యాంకో వాళ్ళు నడిపారు, లేదు కొన్ని కంపెనీలు నడిపారు, రకరకాలు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే adani తప్ప ఇంకెవడో నడిపే పరిస్థితి లేదు. మొత్తం దేశంలో ఉన్నటువంటిదంతా కూడా adani చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరూ వాళ్ళకి సబ్ కాంట్రాక్టర్లుగానో లేదో చిన్న చిన్న సహాయకులుగానో మారిపోయినటువంటి పరిస్థితి మనం ఇక్కడ గమనించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, ఈఆర్సీ ఫిబ్రవరిలో అనుమతులు ఇస్తుంది ఏ స్మార్ట్ మీటర్లకి. వాడు డిసెంబర్ నుంచే పెట్టడం ప్రారంభించేశాడు adani. ఈ రాష్ట్రంలో adani, షిరిడి సాయి, adani అన్న షిరిడి సాయి అన్న ఒకరే. వీళ్ళు ఈ రాష్ట్రంలో ముందు నుంచే ఇళ్లకు పెట్టడం ప్రారంభం. ఎవడు చెప్పాడయ్యా, ఎక్కడ ఇచ్చా అంటే ఈఆర్సీ అనుమతి లేదు, ప్రభుత్వ అనుమతి లేదు, ఏ డిపార్ట్మెంట్ అనుమతి లేదు, వాడు ఇళ్లకు వచ్చి నేరుగా పెట్టేస్తా ఉన్నాడు. ఇది ఈఆర్సీ ముందు మేము ఆర్గ్యూ చేసాం, ఏమయ్యా మీ అనుమతి కూడా లేదు, వాడు ఎట్ట పెట్టేస్తాడని చెప్పి. అప్పటికి చాలా గొడవలు జరిగిపోయినాయి, దాని మీద ఏమి మాట్లాడరు. అంటే దీని అర్థం ఏమి? ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ఉంది, ఇది ప్రభుత్వ ఆఫీసు. అదానికి సగం ఆఫీస్ ఇచ్చేసి ఉన్నారు. adani అనేవాడు ఎవరండి? ఒక ప్రైవేట్ కంపెనీ వాడు, కార్పొరేట్ కంపెనీకి సంబంధించినవాడు. సగం బిల్డింగ్ ని ఆక్రమించుకొని ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లన్నీ కూడా పెట్టించడం కోసం చేస్తున్నాడు. ఇది అందరికీ తెలిసిన సత్యమే. మేము రోజు మాట్లాడుతూనే ఉన్నాము, అడుగుతూనే ఉన్నాము, సమాధానం చెప్పేవాడు adani ప్రభుత్వ ఆఫీసును సగం ఆక్రమించుకొని కళ్ళకు కట్టేట్టు మనకందరికి కూడా కనిపిస్తుంది. ఇది ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. విద్యుత్ రంగంలో అవినీతి ఇంత తారాస్థాయిలో ఉందా? ఇప్పుడు 1,23,000 కోట్ల రూపాయల అప్పు తారాస్థాయిలో ఉండేది ఎస్పీడీసీఎల్ అవినీతి అప్పు కూడా. ఈ రకమైనటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత అప్పు ఉందో అంతకంటే ఎక్కువ అప్పుని ఈరోజు ఈ విద్యుత్ రంగంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నా రిక్వెస్ట్ ఏమనంటే, మొన్న విద్యుత్ ఉద్యోగులు పోరాటం చేశారు, తెలంగాణ తరహాలో విలీనం చేయండి అని చెప్పి వాళ్ళు కోరిన కోరిక. దాని అర్థం ఏమనంటే, అయ్యా మా పెరిగిన ధరలు ఇవన్నీ కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి, మాకు కొంత వేతనాలు పెంచండి అని చెప్పి వాళ్ళు చేసినటువంటి రిక్వెస్ట్ ని పట్టించుకున్న నాదులు లేరు. ఇది ఎంత వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తే ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతుంది ఏమని చెప్పి నేను చర్చించాను. అంతా కూడా మన వాళ్ళతో మాట్లాడి మొత్తం 350-400 కోట్ల కంటే మించదు. ఇక్కడేమో హిందూజా కంపెనీ వాడికి 1250 కోట్లు ఊరికే ఒక్క యూనిట్ విద్యుత్ కూడా ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చేస్తాడా? ఈ కార్మికులు వీళ్ళంతా కూడా పోరాడి ఇన్ని వేల కుటుంబాలు వీళ్ళ నమ్ముకొని ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు మాకు జీతం పెంచండి అంటే కనీసం పట్టించుకున్న ఒక్క రూపాయి కూడా జీతం పెంచకుండా వాళ్ళని అణిచేసినటువంటి పరిస్థితి మనం చూసాం. వినియోగదారులకి ప్రయోజనం లేదు, కార్మికులకి ప్రయోజనం లేదు, ఉద్యోగులకి ప్రయోజనం లేదు, ప్రభుత్వానికి ప్రయోజనం. ఎవరికైనా ప్రయోజనం అంటే షిరిడి సాయి కంపెనీకి, adani కంపెనీలకి తప్ప ఇంకెవరికి ప్రయోజనం శూన్యంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి కార్యక్రమాలు మరింత జరగాలి.